అసలు ఎనిమిది ఆకారంలో నడవడం వల్ల శరీరానికి కలిగే ఉపయోగాలు ఏంటో మీకు తెలుసా? ఇప్పుడు తెలుసుకుందాం రండి. సహజంగా మనం ఏ పార్క్లోనో గ్రౌండ్లోనో రౌండ్గా స్ట్రైట్గా వాకింగ్ చేస్తూ ఉంటాం. కానీ కొందరు ఎనిమిది ఆకారంలో నడుస్తూ ఉంటారు. దీన్ని మనం గమనించే ఉంటాం. కానీ చాలా తక్కువ మంది ఎనిమిది ఆకారంలో నడవడం నడవడాన్ని పాటిస్తూ ఉంటారు. ఎనిమిది ఆకారంలో నడవడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. చాలామంది ఇలా అనుకుంటూ ఉంటారు, ఏంటంటే వాకింగ్ అయితే చేస్తూనే ఉన్నాం రెగ్యులర్గా, కానీ బరువు ఎందుకు తగ్గలేకపోతున్నాం, చాలా తక్కువ బరువు తగ్గుతున్నాము అని అనుకుంటారు. అలాంటి వారికి ఎనిమిది ఆకారంలో నడవడం అనేది చాలా ఉపయోగపడుతుంది. మరియు ప్రెగ్నెంట్ ఉమెన్ కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం రండి. శారీరక ప్రయోజనాలు: బరువు తగ్గడానికి సహాయపడుతుంది. ఎనిమిది ఆకారంలో నడవడం వల్ల సాధారణ నడక కంటే ఎక్కువ క్యాలరీలు కరుగుతాయి. గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. క్రమం తప్పకుండా ఎనిమిది ఆకారంలో నడవడం వల్ల గుండె కండరాలు బలపడతాయి. వ్యాయామం పెరుగుతుంది. ఎనిమిది ఆకారంలో నడవడం వల్ల చేతులు, కాళ్ళు మరియు కోర్ కండరాలకు వ్యాయామం లభిస్తుంది. జాయింట్ల నొప్పి తగ్గిస్తుంది. ఎనిమిది ఆకారంలో నడవడం వల్ల మోకాళ్ళు మరియు కీళ్లపై ఒత్తిడి తగ్గుతుంది. శక్తిని పెంచుతుంది. క్రమం తప్పకుండా ఎనిమిది ఆకారంలో నడవడం వల్ల శక్తి స్థాయిలు పెరుగుతాయి. సమతుల్యత మరియు సమన్వయాన్ని మెరుగుపరుస్తుంది. ఎనిమిది ఆకారంలో నడవడం వల్ల మెదడు మరియు శరీరం మధ్య సమన్వయం పెరుగుతుంది. మానసిక స్థితిని మెరుగుపరుస్తుంది. ఎనిమిది ఆకారంలో నడవడం వల్ల ఒత్తిడి, ఆందోళన మరియు నిరాశ లక్షణాలు తగ్గుతాయి. నిద్ర నాణ్యతను మెరుగుపరుస్తుంది. క్రమం తప్పకుండా ఎనిమిది ఆకారంలో నడవడం వల్ల నిద్రలోకి జారుకోవడం సులభమవుతుంది. ఎనిమిది అసలు ఎనిమిది ఆకారంలో ఎలా నడవాలి? ఖాళీ ప్రదేశంలో రెండు చిన్న వృత్తాలను ఎనిమిది ఆకారంలో ఉంచండి. ఒక వృత్తం చుట్టూ కుడివైపుకు నడవండి. రెండవ వృత్తం వద్దకు వచ్చినప్పుడు ఎడమవైపు నడవడం. మొదటి వృత్తం వద్దకు వచ్చినప్పుడు దిశను మళ్ళీ మార్చండి. కుడివైపు నడవండి. చేతులను సహజంగానే ఊపుతూ వేగాన్ని సౌకర్యవంతంగా ఉంచుకోండి. పది నుండి పదిహేను నిమిషాల పాటు ప్రారంభించండి. క్రమంగా ముప్పై నిమిషాల వరకు సమయాన్ని పెంచుకోవచ్చు. ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి ఇప్పటి నుండి ఎనిమిది ఆకారంలో నడవడం ప్రారంభించండి. Thank you for watching. Please subscribe to my channel and press the bell icon.